Hi hello welcome to my channel. ఇది సాటర్డే రోజు నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఒక వీడియోలో చేసి పెట్టానండి. రోజు నా డే అయితే ఆ రోజు ఫోర్ ఫైవ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యింది.
ఇంకా అయింది.
ఒకసారి ఊడ్చేసుకొని పొయ్యి దగ్గరికి వచ్చేసానండి లంచ్ బాక్స్ కోసం. ఈరోజైతే చుక్కకూర పెసరపప్పు వండుతున్నాను. ఇదైతే చుక్కకూర కోసం ఫస్ట్ ఇలా వేపేసుకున్నాను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇది వేపుకున్న తర్వాత వెంటనే చుక్కకూర కడిగేసుకొని మొత్తం వేసేసుకున్నాను. ఈ చుక్కకూర అయితే నేను ముందు రోజే కోసి పెట్టేసుకున్నానండి. ముందు రోజు కాదులేండి, ఒక ఫోర్ డేస్ బిఫోరు. ఇంకా అవి ఒకవైపు వీళ్ళు మగ్గుతుంటే ఇంకోవైపు పెసరపప్పు అయితే ఇంకోవైపు పెట్టేసేసుకున్నాను. విడివిడిగా పెట్టుకున్నాను. ఎందుకంటే చుక్కకూర కొంచెం పులుపుగా ఉంటుంది కదా, పప్పు ఉడకదేమోనని చెప్పేసి అది విడిగా ఇది విడిగా చేసేసుకున్నాను. ఎప్పుడు అయితే కుక్కర్లో పెడతానండి, కుక్కర్లో పెట్టలేదు ఈసారి, విడిగా వండుదామని చెప్పేసి. ఎందుకంటే నాకు చాలా టైం ఉంది ఈరోజు, అందుకే చట్నీలు వేసే పని లేదు, దోశలు కానీ ఇడ్లీ కానీ చేసే పని లేదు.
దోశ
ఎందుకంటే ఈరోజు నేను ఉప్మా చేయబోతున్నాను. ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పెసరపప్పు అయిపోయి అయిపోయిందండి. అది కూడా ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కన పెట్టేశాను, కాసేపు ఆగి కలుపుదామని చెప్పేసి. ఇంకా టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మొత్తం కలిపేసేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం ఒకసారి వేసేసుకున్నాను.
మరి సాటర్డే
సాటర్డే రోజు మీ డే ఎలా జరిగిందో నాతో షేర్ చేసుకోండి, అదేనండి కామెంట్ చేయండి. నాదైతే ఇలా జరిగింది. ఇంకా ఇది ఇక్కడ కలిపేసుకున్న తర్వాత బయటికి వెళ్ళానండి. పనమ్మ ఈరోజు వచ్చింది కానీ సరిగ్గా ఊడవలేదు, ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను మొత్తం నా మా ఇంటి ముందు కొంచెం అలా చిమ్మేసేసుకొని ముగ్గు పెట్టేసేసుకున్నాను. చూడండి ఎలా ఉంచేసింది, ఎలా పడితే అలాగే ఉంది. ఇంటి ముందు ముగ్గు కూడా పోలేదు, అలా చిమ్మింది. ఇక్కడైతే నేను ముగ్గేసేసుకుంటున్నాను. మొత్తం చిమ్మేసుకొని ఒక్కసారి మొత్తం మాప్ పెట్టేసేసుకున్నాను. ఉప్మా కోసం రెడీ చేసుకుంటున్నాను. ఈరోజైతే నాకు అల్లం లేదు, అల్లం లేదని చెప్పేసి చేయకుండా ఏమి ఉండలేదు, ఉన్న వాటితోనే చేయడం అంతే. లేదని గబగబా షాప్కి ఎవరినో ఒకరిని పంపించి తెచ్చే రకం కాదు నేను. ఇంక ఇక్కడ ఉప్మా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నేను సేమియా ఉప్మా మన ఛానల్లో పెట్టానండి. అప్పుడు ఇంకోలా చేశాను. ముందు సేమియా వేపేసుకొని నూనెలో తర్వాత పోపు అది వేసేసుకొని చేశాను. కానీ ఇక్కడ మామూలుగా వండుతు మామూలుగా చేశాను.
ఇలా సేమియా ఉప్మా ఎలా చే ఎప్పుడు చేసినా నాకు
నాకు ఎలా వస్తుంది అంటే నీరు నీరుగా ఉండడమో లేకపోతే మొత్తం క్లమ్జీగా ఉండడం అలా ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం బాగా వచ్చేసింది. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఎగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఒక బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలు వచ్చేదాకా ఉంచేసేసి సేమియా వేసేసుకున్నాను. ఈ సేమియా అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుతూనే ఉన్నానండి. మనకి అంటుకోకుండా స్టిక్కీలా కాకుండా మామూలుగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా రావడానికి ఇలా చేసుకున్నాను.
అదేనండి.
కానీ బాగా వచ్చింది. నేను ఇక్కడ గ్లాసు తీసుకున్నాను, పెద్ద గ్లాసు సేమియా. దానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసి కొంచెం సేపు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టానండి. బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను ఇలా ఇలా చేయడం వల్ల ఇంత అదే పొడి పొడిగా రావడం, లేకపోతే ఎప్పుడు ఏదో ఒకటి అంటుకుంటాను, లేకపోతే స్టిక్కీ స్టిక్కీగా ఉండడం అలా వస్తుంది. నాకే బాగుంది అనిపించింది, కానీ నేను తినలేదులేండి, నా రాగుల జావ నాకు ఉందిగా. ఇక్కడైతే అన్నం అయితే చల్లారుస్తున్నాను పిల్లలకి లంచ్ బాక్స్ కోసం. మీరు లంచ్లోకి ఏమేమి పెడతారో నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా చూస్తాను వెరైటీగా ఏమైనా పెడతారేమో అని. నేనైతే పెద్దగా వెరైటీ ఏం చేయనండి, మనం తినేదే పెట్టేస్తాను వాళ్ళకి. కావాలంటే ఇంకెప్పుడైనా అడిగితే ఏదైనా పుదీనా రైసో జీరా రైసో అలా అడుగుతాను. ఎక్కువగా మ్యాక్సిమం ఏం అడగరు, వండింది తీసుకొని వెళ్ళిపోతారు, ఏమీ పెద్దగా అడగరు. ఇంకా అమ్మ వాళ్ళందరూ అది తెచ్చుకుంటున్నారు మాకు కూడా చేయవా అని అంటారు, అలాంటప్పుడు వండుతాను అంతే. ఇంక ఇక్కడేమో టీపాయ్ ఇదంతా తుడిసేసుకుంటున్నానండి, కొంచెం చట్నీ పచ్చడి పడింది పైన అందుకని. ఇంకా పిల్లలైతే క్యారీ బాక్సులు సర్దేసుకున్నారు, నేనైతే ఇంకా వ్యాన్ అయితే రాలేదు. ఈలోపు నేను ఆకలేసేస్తుందని రాయిజావ పెట్టేసుకుంటున్నాను. వాళ్ళు వెళ్ళకముందే రాయిజావ కూడా తాగేసాను ఈరోజైతే. కూడా వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత నేను స్నానం చేసి వచ్చి ఇంకా పూజ ఇలా చేసేసుకున్నాను ఈరోజు. పెద్ద మామూలుగా చేసేసుకున్నాను, ఎందుకంటే ఇల్లంతా శుభ్రం చేద్దామని, అంటే బెడ్రూమ్ అది సర్దుకుందామని చెప్పేసి అల్మారాలు తొందరగా చేసేసాను. ఇది చేసిన తర్వాత మళ్ళీ దీపం కొండెక్కేదాకా ఆగానండి. ఈ గ్యాప్లో కొంచెం కాఫీ పెట్టుకున్నాను. ఈ కాఫీ ఏమైందంటే పాలల్లో పంచదార బదులు కాఫీ పొడి వేసేసాను. ఇంకే చేసేది ఏం లేక అదే వేడి చేసేసాను. ఇంక తాగేసి ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. ఇంకా ఇవి బట్టలు ఆరేయడానికి అని చెప్పేసి తీసేసుకుంటున్నాను. మాకు ఇలా బెడ్రూమ్లోనే ఉంటుందండి వాషింగ్ మిషన్, బయట పెట్టుకోవడానికి ఉండదు. బెడ్రూమ్లో ట్యాప్కి వాటర్ వచ్చేది ఉంటుంది కదా, పైపు పెడతాము. ఇంక ఇక్కడైతే దీపం కొండెక్కేసింది. ఇంకా వెళ్ళి ఇంకా బెడ్రూమ్ అది అల్మారాలు అవి సర్దుకోవాలి. ఇంకా అల్మారాలు అయితే ఇలా ఉన్నాయండి. ఈ టూ మంత్స్ వాటి జోలికి వెళ్ళక ఎలా చేసేసారు. మా పిల్లల బట్టలు అయితే ఇంకా దారుణంగా ఉన్నాయి. ఇంకా సర్దుకుందాం అని కూర్చునేసరికి కరెంటు పోయింది.
అదంతా
ఇదిగోండి కరెంటు పోయిన తర్వాత మా బెడ్రూమ్ చూడండి ఎలా ఉంటుందో. వెంటిలేషన్ చాలా తక్కువ అండి. ఇలాంటి ఇల్లు అయితే మీరు అస్సలు తీసుకోకండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకొచ్చేసింది కరెంటే. ఇంకా నేను స్టార్ట్ చేసేసాను నా క్లీనింగ్ అంతా.
ఇక్కడైతే క్లీనింగ్ చేస్తూ రమారవివి రేపు తొలి ఏకాదశివి ఎలా చేసుకోవాలి పూజ అనేది చెప్తుంటే అవి వింటూ ఉన్నాను. ఇలాంటి చేసేటప్పుడు మ్యాక్సిమం నేను సాంగ్సే వింటాను. కానీ ఈ మధ్య నేను సాంగ్స్ తగ్గించేసాను వినడము. ఎవరో ఒకళ్ళవి, నండూరివి, ఇప్పుడు ప్రణవానంద మహర్షి వస్తున్నారు కదండి ఆయనదో, చాగంటివో ఇవే వింటున్నాను. అవే బాగుంటున్నాయి నాకు. లేకపోతే ఏదో ఒక నామాలు, గోవింద నామాలను, లేకపోతే సహస్రనామాలు ఏదో ఒకటి చ వింటూ ఉంటాను. ఈ టూ మంత్స్ నుంచి సర్దక చాలా డస్ట్ పట్టేసిందండి అంతా, అల్మారాలకు కానీ ఈ బ్యాగులకు కానీ. బ్యాగులు అయితే చెప్పక్కర్లేదు, చిన్న చిన్న వాటి మధ్యలో కూడా ఎర్రగా పట్టేసింది. ఇంకొంచెం టైం పట్టింది నాకు. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను.
ఈ అల్మారాలో అయితే ఇప్పుడు పెట్టిన పరుపు ప్లేస్లో అంతకుముందు బుక్స్ పెట్టేదాన్నండి.
స్టార్ట్ చే
ఇప్పుడు ఆ బుక్స్ అన్నీ తీసేసి అక్కడ ఓన్లీ దుప్పట్లు, కొన్ని బా పిల్లలవి జీన్స్లు ఉంటాయి, అవి పెడదామని చెప్పేసి మొత్తం మార్చేశాను. ఇంకా వాటి కోసమే ఎక్కడెక్కడ దుప్పట్లు గలీబులు ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చేసి ఒక చోట పెట్టేసుకుంటున్నాను. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, అవసరానికి కనిపించేవి కాదు. ఏది పడితే అది వేసేసేదాన్ని గలీబులు అయితే ఒక ఆర్డర్లో లేకుండా. ఇలా సర్దేసుకొని దానికి ఇంకా మట్టి పడకుండా ఒక క్లాత్ కప్పేసానండి. ఇదేదో ఒక మనిషిని పడుకోబెట్టినట్టు ఉంది అక్కడ. ఇంకా అది అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా నేను లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఇవైతే నేను
నావి యాక్సెసరీస్ ఇంకా నల్ల పూసలు ఇవన్నీ ఒక చోట ఆర్గనైజ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. మీకు ఏమైనా కావాలి అంటే ఒక షార్ట్లా పెడతానండి, చూపిస్తాను నా దగ్గర ఏవేవి ఉన్నాయో నల్ల పూసలు అవి. ఇంకా మొత్తం సర్దుకున్న తర్వాత ఇలా ఉంది. కొంచెం మార్చాను ఎప్పట్లా కాకుండా, అవసరం లేని వాటికి క్లాతులు కప్పేసాను అనమాట. ఇంక ఇక్కడేమో చాలా బట్టలు తీసేసానండి, పట్టనివి, పిల్లలకి లూజ్ అయినవి, కొన్ని చినిగిపోయినవి. చినిగిపోయినవి కుట్టు కుడతాను, కుట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి చినిగితే అప్పుడు తీసేస్తాను. అవన్నీ ఒక దాంట్లో తీసి పెట్టేసుకున్నాను, ఎవరైనా వస్తే ఇద్దామని చెప్పేసి.
ఇవైతే నా పాత బ్లౌజులు.
బ్లౌజులన్నీ ఇప్పుడు సరిపోవట్లేదు అందుకని తీసేస్తున్నాను. వంటగదిలో కౌంటర్ టాప్ తుడుచుకోవడానికి వాటికి ఇవే యూజ్ చేస్తాను, వేరే క్లాత్లు అయితే కొననండి. ఇంకా వీటికి హుక్స్లు అవి ఉంటాయి కదా, అవి మొత్తం తీసేసి విడిగా తీసి పెట్టేసుకుంటాను. ఇంక ఇదంతా సర్దాను కదండి, ఇల్లంతా కొంచెం డస్టీగా అయిపోయింది. మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకొని తుడిసేసుకుంటున్నాను. ఇక్కడ మాకు లైజాల్ అయిపోయిందండి. లైజాల్ అయిపోయిందని చెప్పేసి వెళ్ళలేదు, వెంటనే వెళ్ళి తెచ్చుకోలేదు. ఇంట్లో కొంచెం సర్ఫ్ లాస్ట్లో ఉంటే అవి కొంచెం నీళ్ళల్లో తొలిపేసేసేసాను. లైజాల్ కంటే బాగా వస్తుందండి మనకి, కాలు కూడా
జారుతుందేమో అనుకుంటారు కానీ జారదు. లైజాల్ వేసేదానికన్నా ఇలా సల్ఫ్ సర్ఫ్ లైట్గా వేసుకుంటే చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది. ఇంకా ఈరోజు స్నాక్స్ ఏం చేయలేదు, కొంచెం కాను వాళ్ళు వచ్చాక తింటారని.
డ్రాగన్ ఫ్రూట్ ఉంటే అవి బయట పెట్టేశాను.
ఈలోపు నేను నైట్కి కాకరకాయ కూర చేశానండి, పప్పు కొంచెమే ఉంది. ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా ఇలా ఎంత ఎక్కువైనా నా వీడియోలు ఎవరు చూసే చూడరు, ఇప్పటికే కొంచెం మందే చూస్తున్నారు. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.